బంగ్లాదేశ్లో అంత భయంకరమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉంటే ఇక్కడ ఈ తుకుడే తుకుడే మీడియా, సోరోస్ మీడియా దాన్ని కూడా చాలా సాఫ్ట్గా చూపించే ప్రయత్నం చేస్తోంది. ఇటీవల తులసి చందు రిలీజ్ చేసినటువంటి ఒక వీడియో చూసా, అలాగే ధ్రువరాతి వీడియో కూడా చూసా. వీటన్నింటిలో ఉన్నది ఏంటి అంటే అక్కడ మెజారిటీలు మైనారిటీల మీద అటాక్ చేస్తున్నట్లుగానే ఇక్కడ భారతదేశంలో కూడా మెజారిటీలు మైనారిటీల మీద అటాక్ చేస్తున్నారని. అంటే వీళ్ళు ఇష్యూని ఎంత తెలివిగా పక్కదారి పట్టిస్తున్నారో చూడండి. ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు మెజారిటీలైనా మైనారిటీలైనా దాడులు జరుగుతుంది హిందువుల మీదనే. కనుకనే ఒకటి డిసైడ్ అయ్యా, ఈ వీడియోలో కాదు కానీ కమింగ్ వీడియోస్లో తులసి చందు లేటెస్ట్ వీడియో పైన నా కౌంటర్ వీడియో ఉంటుంది. ఇందులో ఈ వీడియోలో బంగ్లాదేశ్లో భయానక దాడులు పదిహేను ముఖ్య సంఘటనలు అనే శీర్షికన ఉన్నటువంటి సమాచారం చూద్దాం, విఎస్కే తెలంగాణ వారి సౌజన్యంతో. భారతదేశాన్ని ముక్కలు చేసిన బ్రిటిష్ వారు సృష్టించినటువంటి కృత్రిమ దేశం పాకిస్తాన్. దాని నుంచి విడిపోయి మరొక దేశంగా మారింది, అదే బంగ్లాదేశ్. అయితే ఈ బంగ్లాదేశ్కి రూపంలోనూ సారంలోనూ పాకిస్తాన్కు నకలుగా మారింది మారిపోయింది అనే సంగతి మనకిప్పుడు తెలుస్తోంది. ఇప్పుడు అక్కడ విద్యార్థుల ఆందోళన ముసుగులో మొదలైన రగడ హిందువులపై అత్యాచారాలు, హత్యలు హింసాకాండగా పరివర్తన చెందింది. షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి భారత్కు శరణార్థిగా వచ్చిన వారం రోజుల్లో ఆ దేశంలో మతోన్మాదులు, ఉగ్రవాదులు చెలరేగిపోయారు. ఆ దేశంలోని హిందువులను, ఇతర ముస్లిమేతర మైనారిటీ ప్రజలను నిర్మూలించటమే లక్ష్యంగా అపరిమిత హింసాకాండకు పాల్పడ్డారు. హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పాలనలో హిందువుల పరిస్థితులు ఇప్పటికంటే కొద్దిగా మెరుగ్గా ఉండేవని చెప్పుకోవచ్చు. కొద్దిగా ఎప్పుడు వాళ్ళు ప్రాణ సంకటంలోనే ఉన్నారు, లైక్ పాకిస్తాన్. అయితే ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, జమాతే ఇస్లామీల జోడి కలిసి హిందువులే తమ లక్ష్యమని నేరుగానే ప్రకటించి వారిని నిర్బంధిస్తున్నారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని సైనిక కుట్రతో పడదోయడం ఆ దేశంలో మైనారిటీలైన హిందువులకు ముప్పుగా ఇప్పుడు పరిణమించింది. ఢాకా విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్ అబుల్ బర్కత్ అధ్యయనం ప్రకారం వ్యవస్థీకృతంగా జరుగుతున్న హింసాకాండ కారణంగా రెండు వేల యాభై నాటికి బంగ్లాదేశ్లో హిందువులు మొత్తానికి తుడిచిపెట్టుకుపోనున్నారు. దేవాలయాల విధ్వంసం, భూముల ఆక్రమణలు, తప్పుడు ఆరోపణలతో మూకదాడులు, విద్వేష ప్రసంగాలు, మహిళలపై మానభంగాలు, బలవంతపు మత మార్పిడులు ఇవన్నీ కూడా హిందువులను నిర్మూలించే ప్రక్రియలో కొన్ని ఉపకరణాలు మాత్రమే అని ఆ అధ్యయనం స్పష్టంగా వివరించింది. గత పది రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఆ అధ్యయనం నిజమే అని నిరూపించేలాగా ఉన్నాయి. ఈ కొద్ది రోజులు బంగ్లాదేశీ హిందువులపై జరిగినటువంటి ప్రధాన దాడుల ఘట్టాలను ఒకసారి పరికిద్దాం. ఖుల్నా డివిజన్ మెహర్పూర్లోని ఇస్కాన్ ఆలయంపై ముస్లింలు దాడి చేశారు. శ్రీకృష్ణ, బలరామ, సుభద్రాదేవి విగ్రహాలను ముక్కలు ముక్కలుగా ధ్వంసం చేశారు. ఆలయం మొత్తాన్ని కాల్చి బూడిద చేశారు. మౌల్వీ బజార్ జిల్లాలోని కాళీమాత మందిరానికి ఈ మత ఛాందసవాదుల మూక నిప్పు పెట్టింది.
కొమిల్లాలో ఒక మందిరంపై దాడి చేసి దాని ద్వారాన్ని విరగ్గొట్టేశారు. దేవతామూర్తులను ధ్వంసం చేశారు. రంగ్పూర్లో హిందూ కౌన్సిలర్లైనటువంటి హరాధన్ రాయ్, కాజల్ రాయ్లను మూకదాడిలో చంపేశారు. సిరాజ్గంజ్లో పాత్రికేయుడు ప్రదీప్ కుమార్ భౌమిక్ను హత్య చేశారు. ఖుల్నాలో పోలీస్ కానిస్టేబుల్ సుమన్ ఘరామీని హత్య చేశారు. బోగురా జిల్లా పీర్గాచాలో హిందువుల కాలనీపై దాడి చేశారు. హిందూ కుటుంబాలను హింసించారు. హిందువుల ఇళ్లను ధ్వంసం చేశారు. ఆస్తులను లూటీ చేశారు. హిందూ మహిళల్ని మానభంగం చేశారు. తనుశ్రేయ భట్ నివాసంలోకి దూరి ఆమెతో సహా ఇంట్లో ఉన్న ఆడవారిని అందరినీ హింసించి ఇల్లు లూటీ చేశారు. పబ్నా, సూజానగర్లలో హిందువుల ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు, లూటీ చేశారు. మహిళలు, పిల్లలు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు, కానీ ఎవ్వరూ సాయం చేయలేదు. ఠాగూర్ గావ్లోని హిందువుల ఇళ్లు, వ్యాపార సంస్థల మీద ముస్లింలు దాడులు చేసి కొల్లగొట్టారు. మాగూరా జిల్లాలో హిందువుల దుకాణాలు, వ్యాపార సంస్థలపై ముస్లింలు దాడి చేసి వాటిని నాశనం చేశారు. మహమ్మద్పూర్ మార్కెట్లో బాబుల్ చటర్జీ, సుకాంత చక్రవర్తిల దుకాణాలను లూటీ చేసి ధ్వంసం చేశారు. మేమెన్ సింగ్ జిల్లాలోని నాసిరాబాద్ ప్రాంతంలో హిందువుల ఇళ్లపై ముస్లింలు దాడి చేశారు. మొదట ఇళ్లను దోచుకుని తర్వాత ధ్వంసం చేసి చివరగా నిప్పు పెట్టి తగులబెట్టేశారు. రాఖాల్ గాచి యూనియన్లోని పైక్పరా గ్రామంలో పాఠశాల ఉపాధ్యాయుడు మృణాల్ కాంతి చటర్జీని క్రూరంగా హింసించి చంపేశారు. అతని భార్య, కుమార్తెలకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. జెస్సోర్ జిల్లాలో హిందువులు ఎక్కువగా ఉండేటటువంటి సహాపూర్ ప్రాంతాన్ని ఈ దుర్మార్గులు ఉద్దేశపూర్వకంగానే లక్ష్యం చేసుకొని దాడులు చేశారు. ఆ ప్రాంతంలోని తొంభై శాతం దుకాణాలు హిందువులవే. వాటన్నింటినీ దోచుకొని ధ్వంసం చేశారు. అలాగే బ్రాహ్మణ బరియా అనే ప్రాంతంలో వాసుదేవ్ సాహా ఇంటిని, దుకాణాన్ని దోచుకొని ధ్వంసం చేశారు. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఆల్రెడీ మీకు తెలిసినవి కొన్ని ఉన్నాయి, ఇవి తెలియనివి, ఇంకా తెలియాల్సినవి బోలెడున్నాయి. ఒక అంచనా ప్రకారం బంగ్లాదేశ్లో యాభై రెండు జిల్లాల్లో రెండు వందల ఐదు దాడులు జరిగాయి. హిందూ మహిళలపై అత్యాచారాలు ఎన్ని జరిగాయో లెక్కే లేదు. ఎందుకంటే ఆర్మీ, పోలీసులు, ఈ మతోన్మాదులు, అక్కడ ఉగ్రవాద సంస్థలు, మత ఛాందసవాదులు అందరూ ఒకటైపోయారు కాబట్టి. ఇక షేక్ హసీనాను దేశం నుంచి తరిమేశాక ఏర్పడిన మధ్యంతర ప్రభుత్వం హిందువులను రక్షిస్తామని కల్లబొల్లి కబుర్లు చెబుతున్నా వాటిని నమ్మేవారెవరూ లేరు. సో ఇక్కడ మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే తస్మాత్ జాగ్రత్త.